ఎవరో ప్రకటించగా విన్నాను, ఈరోజు సువార్త ప్రకటించుచున్నాను. ఎవరో ప్రకటించగా విన్నాను, ఈరోజు సువార్త ప్రకటించుచున్నాను. ఎవరో ప్రకటించగా విన్నాను. ప్రకటించు ప్రభుని కనపరచుచున్నాను. తెలిసిన వార్త ప్రతి స్థలములలో ప్రకటించుచు ప్రభుని కనపరచుచున్నాను. ఎవరో ప్రకటించగా విన్నాను.
యాకోబు పత్రిక ఐదో అధ్యాయము ఒకటో వచనం నుంచి ఒకటి రెండు వచనాలు చదువుకుని ఈ కార్యక్రమం ముందుకు సాగించుదాం.
ఇదిగో ధనవంతులారా, మీ మీదకు వచ్చెడి ఉపద్రవములను గూర్చి ప్రలాపించి ఏడువుడి.
ఇదిగో ధనవంతులారా, మీ మీదకి వచ్చెడి ఉపద్రవములను గూర్చి ప్రలాపించి ఏడువిడి.
మీ ధనము చెడిపోయెను, మీ వస్త్రములు చిమ్మటలు కొట్టినవై, మీ బంగారమును మీ వెండియు తుప్పుపట్టినవి.
మీ ధనము చెడిపోయెను, మీ వస్త్రములు చిమ్మటను కొట్టిన వాయను, మీ బంగారమును మీ వెండియు తుప్పుబట్టినవి, వాటి తుప్పు మీ మీద సాక్ష్యముగా ఉండి అగ్ని వలె మీ శరీరములను తినివేయును.
వాటి తుప్పు మీ మీద సాక్ష్యముగా ఉండి అగ్ని వలె మీ శరీరములను తినివేయును. అంత్యదినములందు ధనము కూర్చుకుంటిరి.
అంత్యదినముల యందు ధనము కూర్చుకొంటిరి.
ఇదిగో మీ చేతులు కోచిన పనివారికి ఇయ్యక మీరు మోసముగా బిగబట్టిన కూలి మొర్ర పెట్టుచున్నది.
ఇదిగో మీ చేతులు కోసిన పనివారికి ఇయ్యక మీరు మోసముగా బిగబట్టిన కూలి మొర్ర పెట్టుచున్నది.
మీ కోతవారి కేకలు సైన్యములకు అధిపతియగు ప్రభు యొక్క చెవులలో చొచ్చియున్నవి.
మీ కోతవారి కేకలు సైన్యములకు అధిపతియగు ప్రభు యొక్క చెవులలో చొచ్చి ఉన్నది.
మీరు భూమి మీద సుఖముగా జీవించి భోగా
మీరు భూమి మీద సుఖముగా జీవించి భోగాశక్తులై వధదినమునందు మీ హృదయములను పోషించుకొంటిరి.
మీ హృదయములను పోషించుకుంటురి. మీరు నీతిమంతుడైన వానికి శిక్ష విధించి చంపుదురు.
మీ నీతిమంతులైన వారికి శిక్ష విధించి సంపుదురు, అతడు మిమ్ము ఎదిరింపడు.
అతడు మిమ్ము ఎదిరింపడు.
పరిశుద్ధుడా, ఆశ్చర్యకరుడా, పరమ తండ్రి, బైబిల్ గ్రంథం ఎంతో శ్రేష్టముగా తేట తేటగా తెలియజేస్తా ఉంది. బైబిల్ గ్రంథం ప్రకారంగా చూసినట్లయితే ధనమును ఆశించేటువంటి స్థితి ఇక్కడ చాలా క్షుణ్ణముగా తెలియబడతా ఉన్నది. అలాంటి ధనాన్ని ఆశించినటువంటి వారు జీవితాలు ఎలాగుంటాయో బైబిల్ గ్రంథం తెలిసి కూడా మేము ధనాశతోటి ఆ ధనములో ఆ ధనం అనేటువంటి తుచ్చమైనటువంటి ఆశలో మేము కొట్టుమిట్టులాడుతూ ఉంటే మా జీవితాలన్నీ కూడా పరిపూర్ణంగా ముందుకు సాగవని చెప్పి బైబిల్ గ్రంథము ద్వారాగా మీరు హెచ్చరించుతూ ఉన్నారు. వాటిని లెక్క చేయకోకుండా మా జీవితాలను గిని ధనం వైపుకు మరలించుకున్నట్లయితే మేము కాలుస్తున్నటువంటి అగ్నిగుండానికి వారసులు అవుతామని చెప్పి బైబిల్ గ్రంథం మాకు సాక్ష్యం ఇస్తూ ఉన్నది. ఈరోజు ఈ స్థలంలో ఈ యొక్క రక్షణ మార్గం టీవీ ద్వారాగా మాట్లాడడానికి మీరు అవకాశం ఇచ్చారు. మీరు మాట్లాడించి మీ మహిమతోటి మీ ప్రభావాలతోటి మేమైతే ఎవరిని ఏ విధంగా హెచ్చరించినా మా హెచ్చరికలు ఎవరు కూడా లెక్క చేయనటువంటి స్థితిలో మేము ఉన్నాము. మీ యొక్క మహిమతోటి మీ ప్రభావాలతోటి ఈ సమాజంలో శ్రేష్టమైనటువంటి వాక్యం అందించేటువంటి మీ బిడ్డలకి బిడ్డలని తయారు చేసి ఈ అంచె దినాలలో మంచి వాక్యాన్ని ప్రతి ఒక్క స్థలంలోనూ ప్రబలింపటానికి మీరు సహకరించమని చెప్పి అతి శ్రేష్టమైనటువంటి ప్రభు యేసు పరిశుద్ధనామములో అడిగి వేడుకుంటున్నాను పరమ తండ్రి, ఆమేన్. ప్రియమైనటువంటి రక్షణ మార్గం టీవీ ప్రేక్షకులకు నా శుభవందనాలు తెలియజేసుకుంటూ ఈరోజు మరి గత వారములో మాట్లాడుకున్నటువంటి మాటలను మనం కంటిన్యూ చేసుకుంటూ ముందుకు సాగించుదాం. అలాగే బైబిల్ గ్రంథము నుంచి ఒకటో తిమోతి పత్రిక ఆరో అధ్యాయము తొమ్మిది పది వచనాలు చదువుకుని కార్యక్రమం ముందుకు సాగించుదాం.
ధనవంతులు అపేక్షించువారు శోధనలోను ఉరిలోను అవివేకయుక్తములను హానికరములునైన అనేక దురాశలలోను పడుదురు.
ధనవంతులగుటకు ఆపేక్షించువారు శోధనలోను ఉరిలోను అవివేకయుక్తములైన హానికరములోనైనా అనేక దురాశలోను పడుదురు. అట్టి మనుషులు అట్టి మనుషులను నష్టములోను నాశనములోను ముంచివేయును.
అట్టివి అట్టి మనుష్యులను నష్టములోను నాశనములోను ముంచివేయును. ఎందుకనగా ధనాపేక్ష సమస్తమైన కీడులకు మూలము.
ఎందుకనగా ధనాపేక్ష సమస్తమైన కీడులకు మూలము.
కొందరు దానిని ఆశించి విశ్వాసము నుండి తొలగిపోయి నానా బాధలతో తమను తామే పొడుచుకొనిరి.
కొందరు దానిని ఆశించి విశ్వాసము నుండి తొలగిపోయి నానా బాధలతో తమ్ము తామే పొడుచుకునిరి. బైబిల్ గ్రంథము ద్వారాగా గత వారాలలో మనం మాట్లాడుకున్నాం, ధనాపేక్ష సమస్త మూలములకు కీడని చెప్పి ధనాన్ని ఆశించినటువంటి వారు వారి యొక్క జీవితాలలో వారు నష్టములోను నాశనములోను కూరుకుపోయిందని చెప్పి బైబిల్ గ్రంథము తెలియజేస్తామని. అలాంటి వారిని మనం చూసినట్లయితే క్రీస్తుని నమ్మినటువంటి వారు డబ్బు సంపాదించటము గొప్ప జ్ఞానం అనుకోవచ్చు, కానీ వారు ఘోరమైనటువంటి మాయలో పడి మోసపోతున్నారని చెప్పి బైబిల్ గ్రంథమే తెలియజేస్తూ ఉంది. ఆధ్యాత్మికంగా వారు నశించిపోయే మార్గములో సాతాను యొక్క వేసే వలలో పడుతున్నారని చెప్పి బైబిల్ గ్రంథమే తెలియజేస్తూ ఉంది. మరి తృప్తినివ్వదు కాక ఇంకా ఇంకా దురాశను పెంచి రకరకాలైనటువంటి బాధలతోటి వేదనలతోటి ఈ ధనమనేటువంటి మరి మత్తులో పడి జీవితాలని వ్యర్థముగా గడుపుకుంటా ఉన్నారు అని చెప్పి బైబిల్ గ్రంథం తెలియజేస్తూ ఉంది. బైబిల్ చదివినటువంటి మనం అలాంటి మత్తులోనూ అలాంటి మైకములోనూ పడితే మన జీవితాలు ఎలాగ ఉంటాయో బైబిల్ గ్రంథం ఇలా తెలియజేస్తూ ఉంది. ఈ తెలియజేసినటువంటి మాటను బట్టి మనం చూసుకున్నట్లయితే కనీసం మన జీవితాలని మనం సరిచేసుకుని మన జీవితానికి కావాల్సినటువంటి ఆధ్యాత్మిక మార్గం ఎలా మార్గం ఎలాగ ఉండాలో మనం చూసుకోగలిగినట్లయితే మన జీవితాలు సుఖంగా ఉంటాయని చెప్పి దేవుడు మనకిచ్చినటువంటిది కూడా మర్చిపోయి మన జీవితాలు వ్యర్థముగా ముందుకు సాగించుతూ ఉన్నాం. మత్తయి సువార్తలో మనకి మంచి మాట ఒకటి మనకి కనపడతా ఉంది. మత్తయి సువార్త ఏడో అధ్యాయము పద్నాలుగో వచనములో ఈ రకంగా రాయబడినట్లుగా బైబిల్ గ్రంథం మనకి తెలియజేస్తూ ఉంది. ఏడో అధ్యాయము పద్నాలుగో వచనం ఒకసారి మనం చూసుకుని ఈ కార్యక్రమం ముందుకు సాగించుకుందాం.
ఇరుకు ద్వారమున ప్రవేశించుడి, నాశనమునకు పోవు ద్వారము
ఇరుకు ద్వారమున ప్రవేశించుడి, నాశనమునకు పోవు ద్వారము వెడల్పును ఆదారి విశాలమునై ఉన్నది, దాని ద్వారా ప్రవేశించువారు అనేకులు.
వెడల్పును ఆ దారి విశాలమునై ఉన్నది. దాని ద్వారా ప్రవేశించువారు అనేకులు. జీవమునకు పోవు ద్వారం జీవమునకు ఇరుకును ఆ దారి సంకుచితమునై ఉన్నది.
జీవమునకు పోవు ద్వారమును ఇరుకును, ఆ దారి సంకుచితమునై నున్నది, దానిని కనుగొనువారు కొందరే.
దానిని కనుగొని వారు కొందరే.
ఇక్కడ బైబిల్ గ్రంథము చా చాలా తేటగా తెలియజేస్తూ ఉంది. ఎందుకంటే ఇరుకు ద్వారమున ప్రవేశించుడి, నాశనమునకు పోవు ద్వారము వెడల్పును, దాని దారి విశాలమునై ఉన్నది, దాని ద్వారము ప్రవేశించువారు అనేకులు. జీవమునకు పోవు ద్వారము ఇరుకును, ఆ దారి సంకుచితమై ఉన్నదని చెప్పి బైబిల్ గ్రంథం మనకి తెలియజేస్తూ ఉంది. చూడండి ప్రియమైనటువంటి సహోదరులారా, ఇక్కడ ఈ వచనాన్ని బట్టి చూసుకున్నట్లయితే మనం ఈరోజు వెళ్ళవలసినటువంటి మార్గాలన్నీ కూడా ఎంతో విశాలముగా మనకి కనపడతా ఉన్నాయి. ఆ విశాలమైనటువంటి మార్గంలోని వెళుతున్నామని చెప్పి మనం ఆనందించుతూ ఉన్నాం. కానీ ఈ విశాలమైనటువంటి మార్గం మనల్ని ఎక్కడికి తీసుకెళ్తుందని చెప్పి ఇక్కడ బైబిల్ గ్రంథము ద్వారాగా తెలుసుకున్నట్లయితే ఆ దారి సంకుచితమై ఉన్నట్లుగా బైబిల్ గ్రంథం మనకి తెలియజేస్తూ ఉంది. చూడండి, సంకుచితమై ఉన్నటువంటి మార్గములో మనము నడుస్తున్నామంటే మన జీవితాలు ఏ రకమైనటువంటి దుర్భరమైనటువంటి పరిస్థితిలోకి వెళ్ళిపోతున్నాయో మనము గమనించలేకుండా కొంత మన జీవితాలకి మనమే చేటు తెచ్చుకున్నట్లుగా బైబిల్ గ్రంథము ద్వారాగా తెలియబడతా ఉన్నది. ఈ రకమైనటువంటి మార్గాన్ని మీరు వెళ్ళవద్దని చెప్పి, ఈ మార్గములో మరి ఎన్నో ఇబ్బందులు ఉన్నాయి, ఈ మార్గములో ఎన్నో రకాలైనటువంటి దురాశలు ఉన్నాయి, ఈ మార్గములో వెళ్ళేటువంటి వారు జీవితాన్ని సరైనటువంటి మార్గములో నడిపించుకోలేరని చెప్పి ప్రభువు కూడా హెచ్చరించుతున్నాడు. ఆ రోజులలో ప్రభు ఎంతోమంది శాస్త్రులైనటువంటి వారిని, పరిసయ్యులైనటువంటి వారిని, సద్దుకైలైనటువంటి వారిని హెచ్చరించి వారి యొక్క జీవితాలని సరి చేసుకోమంటే వారి యొక్క జీవితాలని సరి చేసుకోలేదు సరికదా, ప్రభువునే హింసించి ప్రభువునే రకరకాలైనటువంటి మార్గాలలో ఆయనను చంపాలనేటువంటి ఆలోచన కలిగి ఉన్నట్లుగా బైబిల్ గ్రంథం మనకి తేటగా తెలియజేస్తూ ఉంది. ధనాపేక్ష అన్ని కీడులకు సమస్త మూలమని చెప్పి ప్రభువు తెలియజేస్తే దానిలో ఉన్నటువంటి వారు సరైనటువంటి మార్గం కనుగొనలేదు, కానీ వారి యొక్క జీవితాలని అపవిత్రంగా ముందుకు సాగించినట్లుగా బైబిల్ గ్రంథం మనకి తేటగా తెలియజేస్తూ ఉంది. చూడండి, ఒకటవ తెసలోనికల పత్రిక ఒకటవ తెసలోనికల పత్రిక రెండో అధ్యాయము ఎనిమిదో వచనం మనకి ఈ రకంగా కనపడతా ఉంది. ఒక చూడండి, మీరు మాకు బహుప్రియులై ఉంటిరి గనుక మీ యందు
మీరు మాకు బహు ప్రియులై ఉంటిరి కనుక మీ యందు విశేషాపేక్ష గలవారమై
విశేషాపేక్ష కలవారమై దేవుని సువార్తను మాత్రము కాక మా ప్రాణములను కూడా మీకిచ్చుటకు సిద్ధపడి ఉంటిమి.
దేవుని సువార్తను మాత్రముగాక మా ప్రాణములను కూడా మీకిచ్చుటకు సిద్ధపడి ఉంటిమి. అవును సహోదరులారా, మా ప్రయాసమును కష్టమును మీకు జ్ఞాపకమున్నది కదా.
అవును సహోదరులారా, మా ప్రయాసము కష్టమును మీకు జ్ఞాపకమున్నది కదా.
మేము మీలో ఎవరికైనాను భారముగా ఉండకూడదని రాత్రింబగళ్ళు కష్టము చేసి జీవనము చేసి మీకు దేవుని సువార్త ప్రకటించితిమి.
మేము మీలో ఎవరికైనాను భారముగా ఉండకూడదని రాత్రింపగళ్ళు కష్టము చేసి జీవనము చేసు మీకు దేవుని సువార్త ప్రకటించుచుంటిమి. చూడండి, బైబిల్ గ్రంథము చాలా తేటగా తెలియజేస్తూ ఉన్నది. ఎందుకంటే ఇక్కడ దేవుని సువార్త అంటే అసామాష అయినటువంటిది కాదు. రాబోయే రోజులలో భవిష్యత్తులో ప్రతి ఒక్క విశ్వాసి, ప్రతి ఒక్క మరి దేవుని నమ్మినటువంటి బిడ్డలందరూ కూడా శ్రేష్టంగా ఉండాలని చెప్పి ఉచితమైనటువంటి సువార్త అందించేటువంటి మరి సేవకులు ఇక్కడ మనకి కనపడతా ఉన్నారు బైబిల్ గ్రంథములో. దాన్నే అపోస్తులైనటువంటి పౌలు దశలోనికలకు సంఘానికి తెలియజేస్తా ఉన్నాడు. ఎందుకంటే మీకు మేము భారంగా ఉండకూడదని రాత్రింబవళ్ళు కష్టము చేసి జీవనము చేసు మీకు దేవుని సువార్త ప్రకటించుతున్నాము. చూడండి, అంత ఆశ్చర్యకరమైనటువంటి మాట, ఎంత అద్భుతమైనటువంటి మాట. ఈ అద్భుతమైనటువంటి మాటను మనం ఈరోజు మనం గమనించుతూ ఉన్నాము. బైబిల్ గ్రంథాన్ని సేవకులు తెలియజేస్తా ఉన్నారు. వేదిక వేదికల పైకెక్కి నేను ఇరవై ఏడు సార్లు బైబిల్ గ్రంథము చదివాను అని చెప్పి ప్రసంగం చెప్పేటువంటి సేవకులు తెలియజేస్తూ ఉన్నారు. మరి ఇరవై ఏడు సార్లు చదివినటువంటి సేవకుడు ఈ యొక్క మాట వినలేదా, ఈ మాట చూడలేదా, ఈ మాట చదవలేదా, ఈ మాటలో ఉన్నటువంటి అర్థాన్ని గమనించలేదా అని చెప్పి మనం ఒక్కసారి మనం మనల్ని ఆలోచన చేయాలి. అదే సేవకుడు ఎన్నో నీతియుక్తమైనటువంటి బోధలు బోధించి, ఎన్నో మరి గద్దింపుతో కూడుకున్నటువంటి మాటలు బోధించి చివరికి ఆ వేదిక దిగినప్పుడు మరి చేయి జాసి అడుగు అడుగుతా ఉన్నాడు. ఎందుకంటే నాకు పదివేలు ఇవ్వండి, ఇరవై వేలు ఇవ్వండి, లేకపోతే నేను నేను చేసేటువంటి ప్రసంగం చాలా గొప్ప ప్రసంగం, ఇలాంటి ప్రసంగం చేస్తే నాకు చాలా డబ్బు కావాలని చెప్పి చేతులు సాపుతామన్నాడు. ఇవ్వలేనటువంటి వారిని హింసించి మరీ తీసుకుంటామన్నాడు. ఈ ఇరవై ఇరవై ఏడు సార్లు చదివినటువంటి బోధకుడు ఇరవై ఏడు సార్లు చదివి ప్రసంగం చెప్పే బోధకుడు ఈ వచనం చదవలేదా, ఈ వచనంలో ఉన్నటువంటి మరి భావాన్ని తెలుసుకోలేదా అని చెప్పి మనం ఆలోచన చేసినట్లయితే ఏది ఏమైనప్పటికీ కూడా మనము చెప్పేటువంటి వార్త మరి ఎదట వినేటువంటి వారికి ఇనసంపుగా ఉండాలని చెప్పి చూస్తున్నాం. కానీ బైబిల్లో ఉన్నటువంటి భావాన్ని మనం అర్థం చేసుకోలేక మన జీవితాన్ని వ్యర్థంగా ముందుకు గడుపుతున్నామని చెప్పి ఇక్కడ బైబిల్ గ్రంథం మనకి ఖచ్చితంగా తెలియజేస్తూ ఉన్నట్లుగా మనం ఇక్కడ చూస్తూ ఉన్నాం. బైబిల్ గ్రంథములో ఉన్నటువంటిది అది నిగూఢమైనటువంటిది కాదు, నిశ్చలమైనటువంటిది కాదు. మన జీవితాన్ని మరి పాప భూయిష్టమైనటువంటి మార్గము నుంచి బైబిలు మనల్ని పవిత్రమైనటువంటి మార్గము నిత్యాగ్ని గుండము నుంచి తప్పించేటువంటిది కాదని చెప్పి సేవకులు మాత్రం అనుకో అనుకో గుర్తించట్లేదేమో. సేవకులు చేసేటువంటి ఘోరాలు ఇక్కడ ఎత్తి చూపెడతా ఉన్నాడు అపోస్తులైనటువంటి పౌలు. కాదు, నేను అలాంటి గొప్ప విజ్ఞత కలిగినటువంటి వాడిని కాదు, అలా శాస్త్రయుక్తమైనటువంటి వాడిని కాదు, శాస్త్రము తెలిసినటువంటి వాడిని మాత్రం కాదు. కానీ కొంత నేను బైబిల్లో చూసినప్పుడు, నేను ఇరవై ఏడు సార్లు ముప్పై సార్లు మాత్రం చదవలేదు, కానీ బైబిల్లో చూసినప్పుడు నా కంటపడినప్పుడు నేను ఆలోచన చేస్తున్నాను. ఎందుకంటే మన బ్రతుకు దినములన్నీ కూడా దేవునికి విధేయులుగా ఉండాలి, అవిధేయులుగా ఉండాలని చెప్పి ఉండకూడదని చెప్పి ఆలోచన చేస్తూ ఉన్నాను. అదే ప్రకారంగా బైబిల్ గ్రంథంలో కొన్ని మాటలు నేను మాట్లాడుతూ ఉన్నాను, చూస్తూ ఉన్నాను. చూడండి ప్రియమైనటువంటి సహోదరులారా, ఎంత అద్భుతమైనటువంటి బైబిల్ గ్రంథం మనకి ఏమి బోధించుతా ఉంది. ఆ బైబిల్ గ్రంథములో మనం ఏమి చదివాము? ఈ చదివిన సార్లన్నీ కూడా మనం దీంట్లో ఉన్నటువంటి నీతిని మనం గమనించలేదా? ఈ నీతిని మనం అభివృద్ధి చేయలేదా? లేకపోతే నీతియుక్తమైనటువంటి భావాలు మర్చిపోయి మన జీవితం, ఎందుకంటే ఈ యొక్క విశ్వాసికి ఎలాగ ఉండాలని చెప్పి వేదిక దిగిపోయిన తర్వాత చేసేటువంటి మనం పని ఏంటని చెప్పి మనం ఆలోచన చేసినట్లయితే ఏది ఏమైనప్పటికీ కూడా మనం శ్రేష్టంగా బ్రతకాలి, సుఖంగా బ్రతకాలి, ధనాన్ని సంపాదించాలనేటువంటి ఆతృత ఒకటే మనకి కనపడతా ఉంది. అపోస్తులైనటువంటి పౌలు మాత్రం తెలియజేస్తున్నాడు, ఎందుకంటే మేము రాత్రింబగళ్ళు కష్టము చేసి జీవనము చేసి మీకు దేవుని సువార్త ప్రకటించితిమి. ఇక్కడ పదో వచనం కనపడుతుంది, మేము విశ్వాసులైన మీ ఎదుట ఎంత భక్తిగాను నీతిగాను అనింద్యముగాను ప్రవర్తించుతుమో దానికి మీరు సాక్షులు, దేవుని దేవుడు సాక్షి, మీరు దేవుడు కూడా సాక్షి, మనకి దేవుడు కూడా సాక్షి.
దేవుడు
మనం చేసేటువంటి పనులు, మనం మాట్లాడేటువంటి మాటలు, మనం చేసేటువంటి క్రియలు, మనం చేసేటువంటి దుర్బోధలు, మనం చేసేటువంటి మంచి బోధలు దేవుని సన్నిధిలో దేవుని యొక్క ప్రణాళికలో అవి చూడగలిగినటువంటి స్థితిలో దేవుడు ఉన్నాడని చెప్పి అపోస్తులైనటువంటి పౌలు తెలియజేస్తా ఉన్నాడు. ఇక్కడ ఏడవ వచనం కనపడుతుంది చూద్దాం, పైన ఒకసారి ఏడవ వచనం కనపడుతుంది చూద్దాం ఒకసారి. ఇదే థెస్సలొనీకయుల పత్రికలో ఏడవ వచనం కనపడుతుంది పైన.
అయితే ధనమిచ్చు తల్లి తన సొంత బిడ్డలను గౌరవించినట్లుగా మేము మీ మధ్యను సాధువులమై ఉంటిమి.
అయితే స్తనమిచ్చు తల్లి తన సొంత బిడ్డను గారవించినట్లుగా మేము మీ మధ్యను సాధువులమై ఉంటిమి, మీరు మాకు బహుప్రియులై ఉంటిరి గనుక మీ అందు విపేక్షాపేక్ష గలవారమై దేవుని సువార్తను మాత్రము గాక మా ప్రాణమును కూడా మీకిచ్చుటకు సిద్ధపడి ఉంటిమి.
మీరు మాకు బహు ప్రియులై ఉంటిరి కనుక మీ యందు విశేషాపేక్ష గలవారమై దేవుని సువార్తను మాత్రముగాక మా ప్రాణములను కూడా మీకిచ్చుటకు సిద్ధపడి ఉంటిమి.
ఎంత అద్భుతమైనటువంటి భావం ఇక్కడ కనపడుతూ ఉందో చూడండి. తల్లి మనకు తన స్తనమిచ్చి ఎందుకు పెంచుతా ఉన్నది? తల్లి తన స్తనమిచ్చి మనకి పాలిచ్చి మనల్ని పెంచి మన జీవితాలని మనం, ఎందుకంటే అశుద్ధమైనటువంటి వారముగా ఉన్నప్పుడు శుద్ధి చేసి మనల్ని మన యొక్క జీవితాన్ని ఒక మరి నడవగలిగేటువంటి స్థితిలోకి ఎందుకు తీసుకొస్తుందని చెప్పి మనం అనుకున్నట్లయితే, తన యొక్క జీవితంలో తన యొక్క మరి భవిష్యత్ ప్రణాళికలలో నా బిడ్డ నన్ను నా జీవితాన్ని కాపాడుతాడనేటువంటి ఉద్దేశమై ఉండొచ్చు. లేకపోతే తన గర్భములో నుంచి మనం వచ్చాము కాబట్టి ఆ గర్భ తీపితోటైనా అయి అయి ఉండొచ్చు. కానీ మనం ఎదిగి ఆ తల్లిని ఏ రకంగా మరి హింసించుతూ ఉన్నామో బైబిల్ గ్రంథం మనకి తెలియజేస్తూ ఉంది. చూడండి, బైబిల్ పట్టుకుని బైబిలే నిజమైనటువంటి మార్గమని, బైబిల్ బైబిల్లో ఉన్నటువంటి జ్ఞానం ఎంతో గొప్పదని చెప్పి మనము ఏ రకంగా బైబిల్ని తిరస్కరించి మన జీవితాలని మనం సరైనటువంటి సక్రమైనటువంటి మార్గములో నడిపించలేకపోతున్నాము ఇక్కడ బైబిల్ మనకి క్షుణ్ణముగా తెలియజేస్తూ ఉంది. చూడండి ప్రియమైనటువంటి సహోదరులారా, ఒకసారి మనము బైబిల్ గ్రంథము నుంచి ఒకటో తిమోతి పత్రిక నుంచి మనం వచ్చి మనం ఒకసారి ఆలోచన చేద్దాం, ముందుకు సాగుదాం. చూడండి, ఒకటో తిమోతి పత్రిక బైబిల్ గ్రంథములో ఆరో అధ్యాయములో పదిహేడవ వచనం చూసుకుందాం ఒకసారి. పదిహేడవ వచనం చూసుకుందాం ఒకసారి.
ఇహమందు ధనవంతులైన వారు
ఇహమందు ధనవంతులైన వారు గర్విష్ఠులు కాక అస్థిరమైన ధనమునందు నమ్మిక ఉంచక సుఖముగా అనుభవించుటకు సమస్తమును మనకు ధారాళముగా దయచేయు దేవుని యందే నమ్మిక ఉంచుడని ఆజ్ఞాపించుము.
గర్విష్ఠులు కాక అస్థిరమైన ధనమునందు నమ్మిక ఉంచక సుఖముగా అనుభవించుటకు సమస్తమును మనకు ధారాళముగా దయచేయు దేవుని యందే నమ్మిక ఉంచుడని ఆజ్ఞాపించుము.
చూడండి, ఇక్కడ ఈ వచనాన్ని బట్టి చూసినట్లయితే ఇహమందు ధనవంతులైనటువంటి వారు గర్విష్ఠులు అని చెప్పి బైబిల్ గ్రంథం ఖచ్చితంగా తెలియజేస్తూ ఉంది. ఈ ఇహములో ఉన్నటువంటి ధనానికి ఉన్నటువంటి గొప్పదనాన్ని, ఆ ధనముతో మన జీవితాన్ని విలాసవంతమైనటువంటి మార్గములో నడిపించుకుంటా ఉన్నామని చెప్పి తెలియజేస్తూ ఉంది. అలాగే ఇహమందు మరి ధనము సంపాదించినటువంటి వాళ్ళు మరి వారి యొక్క జీవితాన్ని సునము సుఖముగా అనుభవించగలరు. కానీ సమస్తమైన కీడులకు అది మూలము కాబట్టి దానిని నమ్మినటువంటి వారు మరి ఈ భౌతికమైనటువంటి శరీరం వదిలిపెట్టి మరి ఆయన దేవుని రాజ్యానికి వెళ్ళేటప్పుడు సరైనటువంటి మార్గంలో వెళ్ళరని చెప్పి బైబిల్ గ్రంథం తెలియజేస్తూ ఉంది. దాన్ని మనం ఏ రకంగా ఆలోచన చేసుకుని ఏ రకంగా మనం ఊహించుకుంటున్నామో మనకి అర్థమవుతుందని చెప్పి మనం ఆలోచన చేసినట్లయితే ఈరోజు మనకి అర్థమవటం లేదు.
అలాగే ఆ రోజులలో కూడా అర్థమవునటువంటి వాళ్ళు మనకి కనపడతా ఉంటారు. ఇక్కడ మరి ఈ యొక్క ఆరు పది ద్వారాగా చూసుకున్నట్లయితే, ఎందుకనగా ధనాపేక్ష సమస్తమైన కీడులకు మూలం అని చెప్పి బైబిల్ గ్రంథం తెలియజేస్తూ ఉంది. దానిని ఆశించినటువంటి వారిని మనం కొందరిని మనం చూసాము. దాంట్లో మొట్టమొదటిగా బిలాము గురించి తెలుసుకున్నాం. బిలాము ఎంతో అద్భుతమైనటువంటి సేవ చేసేటువంటి దేవుడి సేవా పరిచర్య సాగేటువంటి గొప్ప వ్యక్తి అయి ఉండి ధనాన్ని ఆశించి తన యొక్క జీవితం కోల్పోయినట్లుగా బైబిల్ గ్రంథములో తెలియజేస్తూ ఉంది. అలాగే బిలాము ఎంత గొ గొప్ప శక్తివంతమైనటువంటి బోధకుడై ఉండి కూడా చివరికి తనాన్ని ఆశించి తన జీవితం వ్యర్థముగా నడుపుకున్నాడు. చివరికి ఆ బిలాము బోధ ద్వారాగా శిక్షను ఉరిలోనికి తన ప్రాణాన్ని నడిపించినట్లుగా బైబిల్ గ్రంథము తెలియజేస్తూ ఉంది. చూడండి, గెహాజీ అనేటువంటి వ్యక్తిని గురించి కూడా చూసుకున్నాం రెండవ రాజుల గ్రంథములో. ఆ గెహాజీ అనేటువంటి వ్యక్తి ధనాన్ని ఆశించి తనకు లేనటువంటి కుష్ఠరోగాన్ని తెచ్చుకుని మరి తన కుటుంబ సభ్యులందరినీ కూడా నాశనం చేసినట్లుగా బైబిల్ గ్రంథము మనకి సాక్ష్యం ఇస్తూ ఉన్నది. గెహాజీ ఎందుకు ఆశించి భంగపడ్డాడో తన గురువైనటువంటి ఎలీసా కూడా తెలియజేస్తా ఉన్నాడు. ఎందుకంటే మరి నయమాను ఇచ్చినటువంటి ధనం నాకు అక్కర్లేదని ఎందుకు తిరస్కరించాడో ఈరోజు సేవకులు తెలుసుకుంటే బాగుంటుందేమో. నయమాను ఇచ్చినటువంటి మరి ధనాన్ని ఎందుకు తిరస్కరించాడంటే, నయమాను ఒక అన్యుడు, అన్య సాంప్రదాయములో ఉన్నటువంటి వాడు, దేవుని యొక్క యుక్తమైనటువంటి శక్తిని తెలియనటువంటి వాడు, అలాగే అన్య సాంప్రదాయములో సంచరించి తన జీవితాన్ని నిలుపుకుంటా ఉన్నటువంటి వాడు. అలాంటి వ్యక్తి తనలో ఉన్నటువంటి రోగాన్ని వదిలించుకుంటానికి ఎలీసా దగ్గరికి వచ్చాడు. కానీ దేవుడిని నమ్మినటువంటి వ్యక్తి కాదు. అలాంటి అన్య సాంప్రదాయంలో ఉన్నటువంటి అన్యమైనటువంటి సొమ్ము తీసుకోకూడదనేటువంటి ఉద్దేశముతోటి తిరస్కరించినటువంటి సొమ్ముని గెహాజీ ఎప్పుడైతే ఆమోదించి ఆ సొమ్ము కావాలని చెప్పి ఆ ధనాన్ని ఆశించి చివరికి తన జీవితంలో ఉన్నటువంటి మరి ఎందుకంటే అన్యమైనటువంటి సంప సంపద తెచ్చుకున్నటువంటి వ్యక్తి, దాచుకున్నటువంటి వ్యక్తి చివరికి తన జీవితాన్ని కోల్పోయినట్లుగా బైబిల్ గ్రంథం తెలియజేస్తుంది. ఇంతకన్నా ఎక్కువ మనకి తెలియట్లేదు కాబట్టి. అలాగే యోధా అనేటువంటి వ్యక్తిని కూడా మనం చూస్తూ ఉన్నాం. యోధా కూడా ప్రభువు దగ్గర ఉండి భ్రష్టమైనటువంటి ఆలోచనలు చేసి మరి ధనమే నిజమనుకుని ధనాన్ని ఆశించి ఆ ధనాన్ని ఫలపరుచుకోవాలనేటువంటి ఆలోచనతోటి యేసు ప్రభువును కూడా అమ్మేశాడు. ధన వ్యామోహం ఎంతో తుచ్చమైనటువంటిది బైబిల్ మనకు తెలియజేస్తూ ఉంది. ఇది తెలుసుకున్నటువంటి మనం ఈరోజు ఏం చేస్తున్నాం? మనం ఇస్కరియోతు యూదాలమా, లేకపోతే గెహాజీలమా, లేకపోతే బిలామా? ఈరోజు మనం బోధ చేస్తున్నామంటే వేదిక నెక్కి ఎవరం? అసలు బోధ చేసినటువంటి వ్యక్తికి బైబిలులో ఉన్నటువంటి జ్ఞానాన్ని చూసి బోధ చేస్తూ ఉన్నాడా, లేకపోతే బైబిలులో ఉన్నటువంటి జ్ఞానము నిజమైనటువంటిది కాదు కానీ ప్రజల్ని మోసం చేయాలనేటువంటి, విశ్వాసులను మోసం చేయాలనేటువంటి బోధ చేస్తున్నాడా? మనకు అర్థం అవట్లేదు. ఎందుకంటే అతను చేసేటువంటి బోధకి అతని దేవుడే వెలకట్టాలి, కానీ మనం వెలకట్టాలనేటువంటి స్థితిలో మనం వెలకట్టలేము. ఎందుకంటే దాన్ని అలాంటి స్థితిలోకి సేవకులు వెళ్ళిపోయారు. సేవకులు మరి వాళ్ళు బోధించటమేనా, లేకపోతే ఎదటి బోధకులు బోధించేటువంటి బోధ వింటున్నారా, లేకపోతే బైబిల్ చదివి దాంట్లో ఉన్నటువంటిది ఫలపరుచుకుంటున్నారా లేదా అనేటి దాన్ని చూసినట్లయితే ఏది ఏమైనప్పుడు కూడా ప్రసంగం చేసేటువంటి బోధకులు ఎదటి బోధని అంగీకరించరు, వారు వినరు కూడా అని చెప్పి బైబిల్ గ్రంథం మనకి సాక్ష్యం ఇస్తా ఉన్నది. ఏది ఏమైనప్పుడు కూడా మనం ముగ్గురు గురించి మనం చూసుకున్నాం, బిలాము గురించి చూసుకున్నాం, గెహాజీని గురించి చూసుకున్నాం, యోధాను గురించి చూసుకున్నాం. వాళ్ళు ఏ రకంగా ధనాన్ని నమ్మి నాశనం అయిపోయారో చూసుకున్నాం చూసుకున్నాం. కానీ ఈ రోజున మనం ఒక వ్యక్తిని చూసుకుందాం, ఒక వ్యక్తిని చూసుకుందాం, ఆ వ్యక్తి చేసినటువంటి పాపాన్ని చూసుకుందాం, ఆ వ్యక్తి చేసినటువంటి మోసాన్ని చూద్దాం, ఆ వ్యక్తి కోల్పోయినటువంటి జీవితాన్ని కూడా చూద్దాం. ఆ వ్యక్తి ధనాన్ని నమ్మి ఏ రకంగా తన జీవితం వ్యర్థంగా నడుపుకున్నాడో యెహోషువ గ్రంథంలోకి వెళ్ళి మనం ఈరోజు ఈ కార్యక్రమం ముందుకు సాగించుదాం. చూడండి ప్రియమైనటువంటి సహోదరులారా, ఏది ఏమైనప్పుడు కూడా నాలాంటి మరి ఎందుకంటే ఏ విధమైనటువంటి అర్హత లేనటువంటి వాడు మాట్లాడటానికి బైబిల్ గ్రంథంలో వీల్లేదు కాదు, కానీ నాలాంటి పామరుడైనటువంటి వాడిని కూడా దేవుడు మాట్లాడమని హెచ్చరించుతా ఉన్నాడు అని అంటే బైబిల్ ఎంత నిగూఢమైనటువంటి బైబిల్ మనం ఒకసారి ఆలోచన చేద్దాం. యెహోషువ గ్రంథము నుంచి మనం కొన్ని మాటలు మనం చూసుకుని ఈ కార్యక్రమం ఈరోజు మనం ముగించుకుందాం. ఈరోజు యెహోషువ గ్రంథము నుంచి ఏడో అధ్యాయములో ఏడో అధ్యాయములో ఈ రకంగా మనకి తెలియజేస్తా ఉంది. చూడండి, యెహోషువ గ్రంథములో శపితమైన దాని విషయములలో ఇశ్రాయేలీలు తిరుగుబాటు చేసిరి.
ఇశ్రాయేలీయులు తిరుగుబాటు చేసిరి. ఎట్లనగా యూదా గోత్రములో జెరహు ముని మనవడును జబ్ది మనవడును కర్మీ కుమారుడునైన ఆకాను శపితము చేయబడిన దానిలో కొంత తీసుకొనెను గనుక యెహోవా ఇశ్రాయేలీయుల మీద కోపించెను.
ఎట్లనగా యూదా గోత్రములో జారాహు ముని మనవడను జబ్ది మనవడను కర్మీ కుమారుడైన ఆకాను శపితము చేయబడిన దానిలో కొంత తీసుకొనెను గనుక యెహోవా ఇజ్రాయేలీల మీద కోపించెను. చూడండి, బైబిల్ గ్రంథం ఇక్కడ చాలా శ్రేష్టముగా శ్రేష్టమైనటువంటి మాటలు తెలియజేస్తూ ఉంది. ఇక్కడ మరి శపితము చేయబడిన దానిలో కొంత మాత్రము తీసుకున్నాడు. అసలు శపితం అంటే ఏంటి, అసలు ఏమిటి, అసలు దీనికి దీనికి ఆంక్షలు ఏంటని మనం ఒకసారి ఆలోచన చేసినట్లయితే బైబిల్ చదివినటువంటి పండితులకు తెలియట్లేదా, శపితమైనటువంటి ధనం అంటే ఏంటో తెలియట్లేదా అని మనం ఒకసారి ఆలోచన చేసినట్లయితే ఏది ఏమైనప్పుడు కూడా తెలియట్లేదని చెప్పి మనం ఇక్కడ ఆలోచన చేయాలి. శపితం అంటే మనది కానటువంటిది మనము తీసుకోవాలనేటువంటి ఆశించటమే శపితం అని చెప్పి ఇక్కడ బైబిల్ గ్రంథము తెలియజేస్తూ ఉంది. ఇలాంటి శపితమైనటువంటిది తీసుకున్నటువంటి వ్యక్తి జీవితం ఏ రకంగా అయిపోయిందో ఇక్కడ బైబిల్ గ్రంథము చాలా శ్రేష్టంగా తెలియజేస్తూ ఉంది. ఆ శపితమైపోయినటువంటి దాని ద్వారాగా మనం ఏ రకంగా నాశనం అయిపోయామో బైబిల్ గ్రంథము చాలా తెలియ తెలియజేస్తూ ఉంది. చూడండి ప్రియమైనటువంటి సహోదరులారా, ఇదే గ్రంథములో ఈ శపితమైనటువంటిది మరి తీసుకున్నటువంటి వ్యక్తి ద్వారాగా ఆ సమాజంలో ఉన్నటువంటి యోధులు అనేటువంటి వాళ్ళు ఎంతమంది చనిపోయారు? ముప్పై ఆరు మంది. ఇతను చేసినటువంటి ఆకాను చేసినటువంటి తప్పిదానికి ముప్పై ఆరు మంది చనిపోయినట్టుగా బైబిల్ గ్రంథం మనకి ఇక్కడ సాక్ష్యం ఇస్తూ ఉంది. చేసినటువంటి తప్పు ఆకాను. ఆకాను తప్పు చేస్తే ముప్పై ఆరు మంది యోధులు చనిపోవటానికి గల కారణం ఏమిటి? అలాగే ఆకాను చేసినటువంటి తప్పుకి ఆ సర్వ సమాజం ఎందుకైతే మరి శిక్ష అనుభవించవలసి వచ్చింది? అసలు ఆ శపితమైనటువంటిది ఏమిటి? ఆ శపితమైనటువంటి ధనాన్ని ఎందుకు ఆశించాడు? ఆ శపితమైనటువంటి ధనాన్ని ఎందుకు ముట్టకూడదన్నాడు దేవుడు అని చెప్పి ఇక్కడ మనం ఆలోచన చేసినట్లయితే ఆరో అధ్యాయంలో పద్దెనిమిదో వచనం కనపడతా ఉంది. చూద్దాం ఒకసారి, పద్దెనిమిదో వచనం చూద్దాం ఒకసారి.
శపింపబడిన దానిలో కొంచెమైనను మీరు తీసుకొనిన యెడల మీరు శాపగ్రస్తులై ఇశ్రాయేలీయుల పాలెమునకు శాపము తెప్పించి దానికి బాధ కలగజేయుదురు.
శపింపబడిన దానిలో కొంచెమైనను మీరు తీసుకొని ఎడల మీరు శాపగ్రస్తులై ఇశ్రాయేలీల పాలెమునకు శాపము తెప్పించి దానికి బాధ కలగజేయుదురు గనుక శపింపబడిన దానిని మీరు ముట్టకూడదు.
కనుక శపింపబడిన దాన్ని మీరు ముట్టకూడదు.
చూడండి, ఎందుకంటే శపింపబడిన దానిలో కొంచెమైనను మీరు తీసుకొని ఎడల మీరు శాపగ్రస్తులై ఇజ్రాయేలు పాళెమునకు శాపము తెచ్చి దానిని బాధ కలుగజేయుదురని చెప్పి ఇక్కడ బైబిల్ గ్రంథం మనకు బోధించుతూ ఉంది. అసలు ఈ శాపమైనటువంటిది ఏంటి? అసలు శపించడం అంటే ఏంటి? ఆ శపితమైనటువంటి ఆహారం అంటే ఏంటి? ఇక్కడ మనం చూసినట్లయితే చాలా శ్రేష్టముగా మనకి కనపడతా ఉంది. చూడండి ప్రియమైనటువంటి సహోదరులారా, ఇలాంటి మాటలు మనం చూసుకున్నాం, ఇలాంటి వాక్యాన్ని మనం చూసుకుంటా ఉన్నాం, వాక్యములో ఉన్నటువంటి భావాన్ని మనం తెలుసుకుంటా ఉన్నాం. ఏది ఏమైనప్పుడు కూడా దాన్ని చూసి కూడా ఆకాన్ అనేటువంటి వ్యక్తి చేసినటువంటి మరి దుశ్చర్య ఎలాంటిది అని ఆలోచన చేసినట్లయితే, ఏది ఏమైనప్పుడు కూడా నేను చేసినటువంటిది దేవుడు చూడడు, మనుషులు చూడడు అని చెప్పి మనుషులకు రహస్యముగా తాను కొంత ఫలపరుచుకుని భద్రపరిచినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. కానీ దేవుడు చూస్తూ ఉన్నాడు. మనం చేసేటువంటి క్రియలన్నీ కూడా దేవుడు చూస్తూ ఉన్నాడు. పాపగ్రస్తమైనటువంటిది మనం ఫలపరుచుకున్నప్పుడు దేవుడు చూస్తూ ఉన్నాడు. పాపగ్రస్తమైనటువంటిది మనం తీసుకున్నప్పుడు దేవుడు చూస్తున్నాడు. ఆ దేవుడు చూసి మనలకి శిక్ష విధించేటువంటి స్థితిలో ఉన్నాడు. కానీ తన బిడ్డలైనటువంటి వారు చనిపోవటం దేవుడికి ఇష్టమా అని ఆలోచన చేసినట్లయితే, ఈ సమాజానికి శ్రేయస్సు లేనటువంటి వాడు చనిపోవటమే శ్రేష్టమని చెప్పి ఇక్కడ బైబిల్ గ్రంథం ద్వారాగా దేవుడు తెలియజేస్తా ఉన్నాడు. చూడండి, ఎందుకంటే ఈ సమాజంలో మరి మరి ఈ సమాజాన్ని సరైనటువంటి సక్రమైనటువంటి మార్గానికి వెళ్ళలేనటువంటి వ్యక్తి, ఈ సమాజంలో సరైనటువంటి భావము తెలుసుకునేటువంటి ఉండటం కూడా వ్యర్థమే అని చెప్పి తెలియజేస్తా ఉన్నాడు. కానీ మనం ఆకానులమా అంటే మనం ఆకానులమనే తెలుసుకోవాలి. ఎందుకంటే శపితమైనటువంటి దానిలో ఆకాను మీరాడు. మనం కూడా ఆంక్షలు పెట్టినటువంటి ధనాన్ని తీసుకుని మనం కూడా మరి మీరతనామని చెప్పి బైబిల్ గ్రంథం తెలియజేస్తాం. చూడండి ప్రియమైనటువంటి సహోదరులారా.